చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి ప్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ యొక్క ఉపవాస దినమునకు మన యొక్క వాక్యాంశముగా Politics, రాజకీయం లేదా రాజకీయాలు అనేటువంటి అంశాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. మన అంశం ఏంటండి? Politics, రాజకీయాలు. ఒకప్పుడు ఈ రాజకీయాలు అనేవి, ఈ వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, ఈ కుట్రలు ఇవన్నీ కూడా మనం పొలిటికల్ పార్టీస్లో, రాజకీయ నాయకులలో లేదా ఆ యొక్క దేశాల మధ్య ఆ యొక్క రాజకీయాలు వాళ్ళలో మాత్రం మనం చూసేవాళ్ళం ఈ Politics, ఈ రాజకీయాలు ఇవన్నీ కూడా. కానీ మనం జాగ్రత్తగా గమనిస్తానండి, ఇప్పుడు చాలా చోట్ల ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఆఫీసుల్లో అవనివ్వండి, ఆర్గనైజేషన్స్లో అవనివ్వండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో అవనివ్వండి, వ్యాపారాల్లో అవనివ్వండి, కుటుంబాల్లో అవనివ్వండి, సంఘాల్లో అవనివ్వండి, ఇలా అనేక చోట్ల ఈ రాజకీయాలు, ఈ వ్యూహాలు, ప్రతి వ్యూహాలు ఇవన్నీ ఎక్కువైపోయినాయండి. Politics పాలిటిక్స్ని చాలా బాగా ప్లే చేసేస్తున్నారు చాలామంది. ఎందుకోసం చేస్తున్నారండి? కారణం ఏంటి అని అంటే చాలా కారణాలు ఉన్నాయండి. వారు ఎదగడం కోసం, లేదా ఆ యొక్క ప్రమోషన్స్ కోసం, వారి సుపీరియర్ వారి యొక్క సుపీరియర్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మెప్పు కోసం, సుపీరియర్స్ యొక్క మెప్పు కోసం, వారి యొక్క యజమాని యొక్క మెప్పు కోసం, వారి యొక్క శాలరీ హైకుల కోసం, వారి మాట నెగ్గించుకోవాలనే పంతం కోసం, ఇలా అనేక కారణాలు. కారణం ఏదైనప్పటికీ కూడా వారు చేసేటువంటి పని మాత్రం ఒకటే, ఏంటి అని అంటే Politics ప్లే చేయడం, కుట్రలు చేయడం, వ్యూహాలు పన్నడం. ఇవన్నీ కూడా ఇప్పటి కాలంలో మనం గమనిస్తూ ఉన్నాం. చాలా చోట్ల మనం చూడగలుగుతాం కూడా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే. ముందుగా అయితే ఒక వాక్యాన్ని మీకు చూపించాలని నేను ఇష్టపడుతున్నాను. అదేంటంటే కీర్తనల గ్రంథం డెబ్బై ఐదవ కీర్తన, కీర్తనల గ్రంథం డెబ్బై ఐదవ కీర్తన సిక్స్ అండ్ సెవెన్ వర్సెస్ అండి.
తూర్పు నుండి అయినను, పడమటి నుండి అయినను, అరణ్యం నుండి అయినను హెచ్చు కలుగదు.
తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు.
దేవుడే తీర్పు తీర్చు.
దేవుడే తీర్పు తీర్చువాడు.
ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును.
ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. చాలండి, చాలండి.
యెహోవా.
ఇక్కడ వాక్యంలో స్పష్టంగా రాయబడింది, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. యెహోవాయే ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. True exaltation and promotion come neither from the east, west or south, but from God, who is the judge, bringing one down and lifting up others. ఏమండి, మన యెహోవాయే ఒకరిని తగ్గించగలడు, ఒకరిని హెచ్చించగలడు. అలాంటప్పుడు రాజకీయాలు చేసి, కుట్రలు చేసి, వ్యూహాలు పన్ని ఒక మనిషి ఏం సాధించగలడు? ఏం చేయగలడు ఒక మనిషి? ఒకవేళ ఏదైనా చేసినప్పటికీ కూడా ఆ జడ్జ్, దాన్ని తీర్పు తీర్చువాడు మన దేవుడు. హల్లెలూయా. ముందుగా ఆయా చోట్ల Politics ప్లే చేస్తున్నటువంటి వారిని గురించి వారితోనే నేను నేను మాట్లాడుతున్నాను, వారితోనే మాట్లాడుతున్నాను. అవతల వ్యక్తుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న వారితోనే నేను మాట్లాడుతున్నాను. వారి సొంత స్వలాభం కోసం అవతల వ్యక్తిని నాశనం చేయాలి అని ప్రయత్నం చేసే మేధావులతో నేను మాట్లాడుతున్నాను. ఏమనంటే, మీరు కాళ్ళు పైకి పెట్టి తల తల కిందకి పెట్టి, అంటే తలక్రిందులుగా వేలాడినప్పటికీ, మీరు ఎన్ని వ్యూహాలు పన్నినప్పటికీ, ఎన్ని Politics ప్లే చేసినప్పటికీ దేవుని తీర్పు నుండి తప్పించుకోలేరు. జాగ్రత్త. ఎన్నైనా చేయొచ్చు, ఏవైనా చేయొచ్చు, ఆఖరికి యెహోవాయే తీర్పు తీర్చువాడు. ఆయనే ఒకరిని హెచ్చిస్తాడు, అవసరమైతే ఆయనే ఒకరిని పాతాళానికి తొక్కేస్తాడు. జాగ్రత్త. మహారాజు అయినటువంటి చక్రవర్తులు చక్రవర్తుల్ని దేవుడు గద్దె దించి గడ్డి తినిపించాడు. అలాంటిది మనం ఎంతండి, మనం ఎంతటి వారం? దేవుడు ఒకరిని హెచ్చించాలనుకుంటే ఆ వ్యక్తి అధ పాతాళంలో పడిపోయినా, దిగజారిపోయినా, పెంట కుప్ప మీద పడున్నా అతన్ని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించగలడు. హల్లెలూయా. అలా కాకుండా నేనేదో చేస్తాను, నేనేదో కుట్రలు పన్నుతాను, నేనేదో రాజకీయాలు చేస్తాను, అవతల వ్యక్తిని అబద్ధాలతో నా అసత్యాలతో మోసం చేస్తానంటే అది జరగదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడిందండి. అదేంటంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని. Blessed are the pure in heart, for they shall see God. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. ఏమండి, దేవుణ్ణి చూడడం అంటే ఏంటండి?
దేవుణ్ణి చూడడం అంటే క్షేమాన్ని చూడడం, దేవుణ్ణి చూడడం అంటే ఆశీర్వాదాన్ని చూడడం, దేవుణ్ణి చూడడం అంటే దీవించబడడం, దేవుణ్ణి చూడడం అంటే తృప్తిపరచబడడం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే తమ హృదయ తమ హృదయమందు శుద్ధ హృదయంతో వారు ఉంటారో, యథార్థమైన ప్రవర్తన వారు కలిగి ఉంటారో, వారు దేవుని చే హెచ్చింపబడతారు. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు వారు దీవించబడతారు. వారి తర్వాత వారి కుమారులు దీవించబడతారు. ఆ దీవెన శాశ్వత కాలం అంటే. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం బైబిల్లో ఒక ఉపమానాన్ని మనం గమనించినట్లయితే, ఒక వ్యక్తి సమస్తాన్ని సమకూర్చుకున్నాడు. తన పంటంతటిని మరి ఎలా సంపాదించాడో, ఏం చేసి సంపాదించో మనకు తెలియదు. మొత్తానికైతే అతని పంట విస్తారంగా వచ్చింది. ఆ పంట ఎంత వచ్చిందంటే తన కొట్లలో దాచుకోలేనంత పంట వచ్చేసింది. ఇప్పుడు అనుకుంటున్నాడు, అబ్బా మనకి ఇంకా తిరుగులేదు, నాకు తిరుగులేదు, నేను వేసిన ప్లాన్లు, నేను చేసిన స్ట్రాటజీస్ వల్ల అద్భుతమైన పంట వచ్చింది. నా ప్రాణమా సుఖించు, తినుము, త్రాగుము, సంతోషించు అనుకున్నాడు. తన కొట్లు విప్పి పెద్దవి కట్టి అందులో దాయాలనుకున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ రాత్రికే నీ ప్రాణమును అడుగుచున్నాను వెర్రోడా. ఇవన్నీ ఎవరు అవుతాయి ఏమండి? ఒకవేళ ఒక వ్యక్తి అనేక కుట్రలు పన్ని, అనేక విధాలైన వ్యూహాలు పన్ని ఏదో సాధించినప్పటికీ అది దేవుని అనుమతి లేనిదే, దేవుడు దాన్ని అంగీకరించకపోతే అది క్షణమాత్రమే ఉంటుందండి. క్షణమాత్రంలోనే పోతుంది అది. బైబిల్ గ్రంథంలో ఒకసారి యోసేపు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తన బాల్య దశ నుండి కూడా ఆ యొక్క తండ్రి దగ్గర తన యొక్క కుటుంబంతో ఎదుగుతూ ఉన్నాడు. తనకు వచ్చేటువంటి ఆ యొక్క దర్శనాలను పాపం శుద్ధ హృదయంతో కల్మషం లేకుండా అన్నలకు చెప్తున్నాడు, తండ్రికి చెప్తున్నాడు, తల్లికి చెప్తున్నాడు, అందరికీ చెప్తున్నాడండి. ఏమంటే ఒకసారి ఆలోచించండి, ఇంకెవరికి చెప్తాడండి? తోడబుట్టినటువంటి అన్నలకు చెప్తున్నాడు, తల్లిదండ్రులకు చెప్తున్నాడు, ఎలాంటి కల్మషం లేదు. తనకు వచ్చిన దర్శనాన్ని కదా చెప్తున్నాడు. ఆ దర్శనాలను బట్టి యోసేపును బహుగా అసహించుకునేవారు, బహుగా కోపం పెంచుకునేవారు, అసూయ ద్వేషం అతని మీద పెంచుకున్నారు. ఒకానొక రోజు అన్నల క్షేమాన్ని తెలుసుకోమని తండ్రి పంపిస్తే దూరం నుంచి యోసేపును చూసి, అదిగో దర్శనాలు దర్శనాలు చెప్పేవాడు వస్తున్నాడు అని చెప్పి అతన్ని పట్టుకుని కొట్టి తన వస్త్రాన్ని చింపి గోతిలో పడేశారండి. ఆ తర్వాత బయటికి తీసి అటుగా వెళ్తున్నటువంటి ఆ మిద్యానీని వర్తకులకు బానిసగా అమ్మేశారు. తనది కాని భాష రాని ప్రాంతానికి ఒక బానిసగా అమ్మివేయబడ్డాడు యోసేపు.
కారణం ఏంటంటే యోసేపును నాశనం చేయాలి, ఈ దర్శనాలు కనేటువంటి యోసేపును నాశనం చేయాలని చెప్పి అన్నలందరూ ప్రయత్నం చేశారు, బానిసగా అమ్మేశారు. అక్కడ ఎంతో యథార్థంగా బతుకుతున్నాడు, శుద్ధ హృదయం కలిగి బతుకుతున్నాడు. అక్కడ తన యజమాని భార్య వల్ల తీసుకెళ్లి జైల్లో పడేశారు, ఏ తప్పు చేయకపోయినప్పటికీ. అక్కడ అనేక హింసలు, అనేక బాధలు పడ్డాడు. ఏమండి, ఇవన్నీ యోసేపును నాశనం చేయగలిగాయా అంటే లేదు. తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు స్పందించాడు. అదే దేశానికి ప్రధానమంత్రిని చేశాడు, తన కొమ్మును హెచ్చించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అన్నలు నాశనం చేయాలనుకున్నారు, వాళ్ళ వల్ల కాలేదు. ఆ తర్వాత తన యజమాని భార్య నాశనం చేయాలనుకుంది, తన వల్ల కాలేదు. ఏమండి, మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఒక మాట ఉంటుంది, ఆది కాండంలో ఉంటుంది. అదేంటంటే, యెహోవా యోసేపుకు తోడై ఉండెను, యెహోవా యోసేపుకు తోడై ఉండెను. God was with Joseph. ఇంకెవరున్నారండి తోడు? ఇంకెవరు కావాలి తోడు? దేవుడు ఒక్కడు తోడుంటే సరిపోదా? దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయము శుద్ధి కలిగిందైతే, నీకు యథార్థమైన ప్రవర్తన ఉన్నట్లయితే నేను నీకు తోడుగా ఉంటాను. ఆనాడు యోసేపుకు నేను తోడుగా ఉన్నాను, అతన్ని హెచ్చించాను. ఏ అన్నలు అతన్ని తోసేశారో అదే అన్నలకు పిలిచి భోజనం పెట్టాడు, బ్రతుకునిచ్చాడు, వారి పిల్లల పిల్లల పిల్లలకి కావలసినటువంటి వసతులను ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబాన్ని అంతటిని కాపాడాడండి యోసేపు. తలగా ఉంచాడే తప్ప ఏనాడు దేవుడు యోసేపును తోకగా ఉంచలేదు. అదే దేవుడు ఈరోజు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడు. ఏవేవో చేయవలసిన అవసరం లేదు, రకరకాల కుట్రలు పన్నవలసిన అవసరం లేదు, అవతల వ్యక్తిని నాశనం చేయ చేయడం కోసం Politics ప్లే చేయవలసిన అవసరం లేదు, ఏదో చేయవలసిన అవసరం లేదండి. మనం యథార్థంగా ఉండి మన పని మనం కరెక్ట్గా చేయగలిగితే తగిన కాలం వచ్చేటప్పుడు, తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు స్పందిస్తాడు, మనల్ని దీవించి హెచ్చిస్తాడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట మనం చదువుకున్నట్లయితే, First Peter chapter five verse six, ఆ మాట మనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు దేవుడు, తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద ఎలా ఉండాలంటండి? కుట్రపూరితంగా ఉండాలా? ఏమండి, స్ట్రాటజీస్, ఆ యొక్క ఆ యొక్క పన్నాగాలు పన్నుతూ ఉండాలా? Politics ప్లే చేస్తూ ఉండాలా?
ఎలా ఉండాలండి? దీన మనస్కులై ఉండండి చాలు. ఎవరైతే తన మనస్సందు తన హృదయమందు యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రభు యందు దేవుని యందు దీన మనస్కులై ప్రభు కోసం ఎదురు చూస్తారో తగిన సమయం వచ్చినప్పుడు ఆ దేవుడే వారిని హెచ్చిస్తాడు. అంతే తప్ప మనమేదో చేసేసి మనమేదో అవతల వ్యక్తిని వాళ్ళ గురించి వీళ్ళకి చెప్పి వీళ్ళ గురించి వాళ్ళకి చెప్పి ఎవరిని మనం ఏమీ చేయలేమండి. అలా చేస్తే మనం దేవునికి దూరం అయిపోతాం తప్ప ఎన్నటెన్నటికి ఆయన ఆయన్ని మనం చేరుకోలేము. ఉదాహరణకి మనం బైబిల్లో దానియేలు భక్తుని జీవితాన్ని మీరు మనం పరిశీలన చేసినట్లయితే దానియేలు ఆయన ఉన్నటువంటి ఆ రాజ్యంలో వర్ధిల్లుతూ ఉన్నాడు. ప్రధానులలో ఒక ప్రధానునిగా ఉన్నాడు. దానియేలు ఆ విధంగా దీవించబడడం చూసి ఓర్వలేకపోతున్నారు తన సోటి తన యొక్క తోటి ఆ యొక్క వ్యక్తులు. ఎలాగైనా ఈ దానియేలు అనే వ్యక్తిని నాశనం చేయాలని Politics ప్లే చేయడం స్టార్ట్ చేశారు. వెతుకుతున్నారు, ఎందులో దొరుకుతాడా, ఎక్కడ పట్టుకుందామా అని వెతుకుతున్నారు. ఎక్కడా దొరకట్లేదు, ఎక్కడా తప్పు పట్టుకోలేకపోతున్నారు దానియేలు విషయంలో. ఒక్క విషయంలో మాత్రం ఇతన్ని మనం అటాక్ చేయొచ్చు. ఏ విషయంలో అని అంటే ఇతని దేవుని విషయంలో. దేవుని విషయంలో అతన్ని మనం పట్టుకోవచ్చు. అందుకని చెప్పి వాళ్ళు ఏం చేశారండి, ఈయన దేవుణ్ణి ప్రార్థన చేసే విషయంలో వాళ్ళు కుట్ర పన్నారు. కుట్రపూరితంగా ఒక రాజశాసనాన్ని రిలీజ్ చేశారు. దానియేలు లెక్క చేయలేదు. తానున్నటువంటి తాను చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రార్థన విషయంలో ఆయన లెక్క చేయలేదు. ఆఖరికి ఏం చేశారండి, తీసుకెళ్లి సింహాల బోన్లో పడేశారు. అక్కడ దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలించాల్సింది ఏంటంటే, దుష్టుడు కొంతమందికి సందేహం రావచ్చు, ఏమండి దుష్టుడు మన మీద అటాక్ చేస్తూ ఉంటాడు, మనం తప్పించుకుంటూ ఉండాలా? ఆ దుష్టుని మీదకి దేవుడు ఏమి ఆ యొక్క శిక్షను తీసుకురాడా అంటే ఇక్కడ స్పష్టంగా మనం చూడొచ్చండి. ఎవరెవరైతే దానియేలు మీద Politics ప్లే చేసి కుయుక్తులు పన్ని వారు నాశనం చేయాలని ప్రయత్నం చేశారో వారిని, వారి కుమారులను, వారి కుటుంబాలను, వారి భార్యలను వారందరినీ తీసుకొచ్చి ఆ రాజు సింహాల బోన్లో పడేశారండి. కేవలం వారిని మాత్రమే కాదు, వారి కుమారులు, వారి బిడ్డలు, వారి భార్యలు, వారి కుటుంబం అంతటిని తీసుకొచ్చి లోపల పడేస్తే ఆ సింహాలు ఏ మొక్కకు ఆ మొక్క, ఏ బోనుకు ఆ బోను తినేసేయండి. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎవరైతే దానియేలును నాశనం చేయాలని ప్రయత్నం చేశారో వారు నాశనం అయిపోయారు తప్ప దానియేలు ఏం చేయలేకపోయారు. ఆ మాటని మనం దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చదువుకోవచ్చు. చదువుకుందామండి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై నాలుగవ వచనం అండి.
రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను
రాజు ఆజ్ఞయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి.
వారు తోడ్కొని వచ్చి సింహముల గుహలో పడద్రోసి వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసి వారు ఆ గుహ అడుగునకు రాకముందే
వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి.
సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగుల కొరికి పొడి పొడి చేసెను.
సింహములు వారి ఎముకలను సహితము పగుల గొరికి పొడి చేసిరి. ఏమండి, మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ వ్యక్తి అయితే మరొక వ్యక్తిని నాశనం చేయడం కోసం గోతులు తవ్వుతాడో, ఏ వ్యక్తి అయితే అవతల వ్యక్తిని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఆ గోతులోనే ఆ వ్యక్తి పడతాడు. ఆ ప్రయత్నం చేస్తూనే ఆ వ్యక్తి నాశనం అవుతాడు. జాగ్రత్త. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. నీకు మనకు చేతనైతేనండి అవతలి వ్యక్తికి మనం సహాయం చేయగలగాలి. లేదండి నేను సహాయం చేయలేనంటే కాముగా ఊరుకోవాలి, అది కూడా పర్లేదు. కానీ అవతలి వ్యక్తిని నాశనం చేయడం కోసం ప్రయత్నం చేస్తే మాత్రం ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా అది తిరిగి ఆ వ్యక్తి మీదకే వస్తుందండి. ఇది నా సొంత మాట కాదు, బైబిల్ గ్రంథంలో రాయబడింది. సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చదువుకున్నట్లయితే, Proverbs chapter twenty six verse twenty seven, ఆ మాట మనం చదువుకుందామండి. గుం గుంటను త్రవ్వువాడే దానిలో పడును,
రాతిని పొర్లించువాని అది తిరిగి వచ్చును.
రాతిని పొర్లించు వాని మీదకి అది తిరిగి వచ్చును. గుంటను ఎవడైతే త్రవ్వుతాడో వాడే దానిలో పడతాడని ఇక్కడ స్పష్టంగా రాయబడిందండి. ఈరోజు ఈ Politics వల్ల ఏమండి, ఇప్పటి వరకు నేను ఎవరైతే ఈ Politics ప్లే చేస్తున్నారో నేను వారికి ఈ మాటలన్నీ కూడా నేను చెప్పానండి. ఇప్పుడు ఎవరైతే ఆ Politics వల్ల ఇబ్బందులు పడుతున్నారో, అవతలి వ్యక్తి యొక్క క్రియల వల్ల, వాళ్ళ వారి యొక్క పన్నాగాల వల్ల ఇబ్బందులు పడుతున్నారో వారికి చెప్తున్నాను, వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి, మీ హృదయములను మీ అంతరంగమును కలవరపడనీయకుడి. దేవుని పట్ల విశ్వాసం ఉంచండి, దేవుని పట్ల నమ్మకం ఉంచండి. వాళ్ళ పనులకు వారి క్రియలకు మీరు వ్యసన పడకండి. ఎందుకంటే తగిన సమయం వచ్చినప్పుడు, తగిన కాలం వచ్చినప్పుడు దేవుడే వారిని శిక్షిస్తాడు. ఆ సమయంలో దేవుని యొక్క శిక్ష నుండి వారిని ఎవ్వరూ తప్పించలేరు. వారిని చూసి మనం వ్యసన పడవలసిన అవసరం లేదు, వారిని చూసి మనం బాధపడవలసిన అవసరం లేదు. మనం మన దేవుని పట్ల మనం విశ్వాసం ఉంచగలిగితే, మనం నమ్మకంగా మనం ఉండగలిగితే, మన ప్రవర్తనను, మన యొక్క విశ్వాసాన్ని, మన యథార్థతను మనం కాపాడుకోగలిగితే తగిన సమయంలో మనల్ని దేవుడు హెచ్చిస్తాడు.
అప్పుడు మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, మనం అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మనం ప్రవర్తించాలండి. ఎందుకంటే ఆ మాటను కూడా దేవుడు చెప్తున్నాడు, మీరు పావురముల పావురముల వలె నిష్కల్ నిష్కల్మషంగాను, అదేవిధంగా పాముల వలె యుక్తి కలిగి ప్రవర్తించండి అని కూడా దేవుడు చెప్తున్నాడండి. అక్కడ యుక్తి అని అంటే Politics ప్లే చేయమని కాదు, పన్నాగలు పన్నమని కాదు, అవతల వ్యక్తి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి మనం జాగ్రత్తలు తీసుకోవడం. అక్కడ మనం అజ్ఞానంతో కాకుండా మనం జ్ఞానంతో మనం ప్రవర్తించాలి. మనం దేవుణ్ణి అడిగి మనం చక్కని ఆలోచనలతో, మన ఆ యొక్క తెలివితో, ఆ యొక్క యుక్తితో మనం జాగ్రత్త పడమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం దేవుని పట్ల నమ్మకం ఉంచుతామో, మనం దేవుని పట్ల విశ్వాసం కలిగి మనం జీవించగలుగుతామండి. మన మన జోలికి ఎవరైనా వస్తే, మనల్ని నాశనం చేయాలన్న ప్రయత్నం చేస్తే తప్పక దేవుడు వారిని శిక్షిస్తాడు, వారికి బుద్ధి చెప్తాడు. మనమైతే దేవుని వాక్యాన్ని మీరి కీడుకు ప్రతి కీడు కానీ, వారు ఏదో చేశారని వారికి పగ తీర్చుకోవడం కానీ మనం చేయక్కర్లేదు. తగిన సమయమందు ఆయనే మన పక్షమున ఆయన వ్యాజ్యమాడతాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనతో దేవుడు మాట్లాడినటువంటి ఈ యొక్క మాటలను బట్టి ఎవరైనా ఒకవేళ ఈ విధంగా వారు జీవిస్తూ ఉంటే, ఆ యొక్క Politics చేస్తూ ఉంటే, మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మీ హృదయాలను మార్చుకోండి, మీ ప్రవర్తనను మార్చుకోండి, చేసినటువంటి తప్పులను బట్టి పశ్చాత్తాపడండి, దేవునికి ఇష్టలుగా జీవించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన ఆయన యొక్క ప్రేమను బట్టి ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. ఒకవేళ పశ్చాత్తాపడగలిగితే నూతన హృదయాన్ని నీకు దేవుడిస్తాడు. ఎవరైతే ఈ Politics వారి ఇబ్బందులు పడుతున్నారో వారు ఎలాంటి బాధపడవలసిన అవసరం లేదు, వారు చింతించవలసిన అవసరం లేదు. తగిన సమయం వచ్చినప్పుడు, తగిన కాలమందు ప్రభువు మిమ్మల్ని హెచ్చిస్తాడు, మిమ్మల్ని దీవెనకరంగా తలగా ఉంచుతాడే కానీ తోకగా ఎంత మాత్రం ఉంచడండి. కాబట్టి దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ ప్రతి మాటను మన హృదయమందు మనం కాపాడుకుందాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి తండ్రి. శుద్ధ హృదయము గలవారిని తండ్రి, ఆ యొక్క యథార్థ ప్రవర్తన గలవారిని నేను దీవిస్తానని సెలవిస్తున్నాం. వారు దేవుణ్ణి చూస్తారని మీ వాక్యం ద్వారా సెలవిస్తున్నావు నాయన. అలాంటి శుద్ధ హృదయాన్ని మాకు అనుగ్రహించండి. యథార్థమైన ప్రవర్తనను మాకు దయచేయండి ప్రభువా. అలా కాకుండా ఈ లోకానుసారంగా ఆలోచిస్తూ ఏవో రాజకీయాలు చేయడము, ఏవో పన్నాగాలు పన్నడము, కుట్రలు చేయడము, అవతలి వ్యక్తుల గురించి తప్పుగా తప్పుడు ప్రచారం చేయడం లాంటివి చేయకుండానట్లు ప్రభువా మాకు సహాయం దయచేయండి. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే నాయన, చేస్తూ ఉన్నట్లయితే వారి హృదయాలు మార్చండి నాయన, వారిని గద్దించండి, అవసరమైతే వారిని శిక్షించండి ప్రభువా. మీ యొక్క శిక్షలో శిక్షణ ద్వారా వారికి నూతన హృదయం అనుగ్రహించవలసిందిగా, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనే మీరు సూటిగా మాట్లాడవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.